హాయ్, హలో, నమస్కారం. మన తెలుగుకు స్వాగతం. నేను మీ saida. Apna CSC common service centre, వినియోగదారుని సేవా కేంద్రం, డిజిటల్ సేవ. ఈ డిజిటల్ సేవలో మనకి ఒక సర్వీస్ ఉందండి, అదే EPFO, employment provident fund organisation. అయితే ఈ ఈపీఎఫ్లో పిఎఫ్ అనేది కట్ అవుతుంటుంది వాళ్ళ యొక్క శాలరీస్ నుంచి. వాళ్ళ యొక్క యూఏఎన్ నెంబర్కి ఆధార్ అనేది లింక్ చేయాలి. సో యూఏఎన్ నెంబర్ అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్. ఇప్పుడు ఈ యొక్క అకౌంట్కి మన యొక్క ఆధార్ లింక్ అనేది చేయాలి. సో ఈ ఆధార్ లింక్ అనేది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ యొక్క epfo అంటే ఏంది, అలాగే యూఏఎన్ అంటే ఏందో మీకు ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను, అలాగే చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియో మీరు ఖచ్చితంగా చివరి వరకు చూసి ఏ విధంగా మనం సీడింగ్ చేయాలో ఒకసారి చూసి నేర్చుకుందాం. అంతకన్నా ముందు ఈ mana telugu tech ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకంటే మరిన్ని వీడియోస్ మీకు ఇలాంటివి మరిన్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. కాబట్టి mana telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీకు అందిస్తూ ఉంటాం. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే మా యొక్క వీడియోస్ కింద కామెంట్లు మీరు పోస్ట్ చేయండి, దానికి మేము సమాధానం ఇస్తూ ఉంటాము. అయితే ఇప్పుడు మనం ఈ డీజీమెయిల్లో ఒకసారి చెక్ చేసినట్లయితే మనకి జూన్ 21వ తారీఖున మనకి ఒక మెయిల్ అనేది రావడం జరిగింది. So seeding service of EPFO throughout CSC launched. ఈ యొక్క ఈపీఎఫ్ఓలో యూఏఎన్ అకౌంట్ నెంబర్కి మనం ఆధార్ అనేది సీడింగ్ చేయాలి. అయితే ఈ epfo అంటే ఏంది, అలాగే యుఎన్ఏ అకౌంట్ అంటే ఏంది అనేది మీకు చెప్పబోతున్నాను. అయితే ఇప్పుడు మనకి ఈ యొక్క అఫీషియల్ సైట్ ఒకటి ఉందండి. ఈ యొక్క సైట్ లింక్ కూడా మీకు ఇక్కడ చూపించుతున్నాను. epfindia.com అనేది మీకు సైట్ ఇది. సో ఈ సైట్లో వచ్చినట్లయితే మీకు ఇక్కడ epfo సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. Employees provident fund organisation India, minister of labour and employment, government of India అనేది మీరు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇక్కడ మీకు ఇంగ్లీష్ కనుక అర్థం కాకపోతే మీరు ఇక్కడ లాంగ్వేజ్ దగ్గరికి వెళ్ళి మన తెలుగుని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో తెలుగులో సెలెక్ట్ చేయగానే మీకు ఈ సైట్ మొత్తం అనేది తెలుగులో కన్వర్ట్ అవుతుంది. సో దీన్ని మీరు చదివి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. అయితే దీంట్లో మీకు ముఖ్యంగా చెప్పాలి ఏంటంటే ఈ epfo మనం దేనికి పేమెంట్ చేస్తాం, అసలు ఇది ఏంటి అనేది మీరు చూసినట్లయితే ఎవరైతే ప్రైవేట్ సంస్థలు పనిచేస్తున్న వాళ్ళు, అలాగే గవర్నమెంట్ సంస్థలు పనిచేస్తున్న వాళ్ళకు వీళ్ళకి ఏంటంటే మన శాలరీస్లో నుంచి కొంత అమౌంట్ అనేది ప్రతి నెల కట్ అవుతూ ఉంటుంది. సో ఈ అమౌంట్ అనేది పిఎఫ్ కింద తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ పిఎఫ్ యొక్క అమౌంట్ అనేది వాళ్ళకి ఏదైనా రిటైర్మెంట్ అయినప్పుడు ఆ అమౌంట్ అనేది ప్రతి నెల పెన్షన్లా రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళు సర్వీస్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగి వాళ్ళు చనిపోవడం కానీ, అలాంటి ఏవైనా యాక్సిడెంట్ కానీ ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఈ అమౌంట్ అనేది వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరికి మనకి ఈ UAN number అనేది ఉంటుంది, యూనివర్సల్ అకౌంట్ నెంబరు. ఆ అకౌంట్ నెంబర్కి ఈ యొక్క ఆధార్ అనేది సీడింగ్ అనేది చేయాలి. అయితే ఈ సీడింగ్ అనేది ఏ విధంగా చేయాలి ఏందనేది ఇప్పుడు మనం చూద్దాం. మీరు డిజిటల్ సేవలకు వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి సెర్చ్ దగ్గరికి వెళ్ళండి. సర్వీస్ దగ్గర సెర్చ్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ epfo అని టైప్ చేయండి. చేయగానే ఇక్కడ మీకు epfo Aadhaar seeding అనేది కనబడుతుంది. దీని మీద ఒకసారి రైట్ క్లిక్ చేయండి. సో ఇక్కడ రైట్ క్లిక్ చేయగానే ఈ epfo site అనేది ఓపెన్ అయిపోతుంది. సో ఇక్కడ ఓపెన్ అయిపోగానే మనం ఇక్కడ చూడండి UAN number అనేది అడుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మీరు ఎవరైతే వర్కర్ ఉంటారో ఆ వర్కర్ యొక్క UAN నెంబర్ని ఇక్కడ టైప్ చేసి సబ్మిట్ చేయండి. సో ఇక్కడ మనం ఆ UAN number అనేది టైప్ చేసి చూద్దాం. ఇక్కడ ఆ వర్కర్ యొక్క UAN number అనేది నేను ఇక్కడ టైప్ చేశాను. ఇక్కడ సబ్మిట్ చేసి చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఆ ఎంప్లాయ్ యొక్క ఆధార్ నెంబర్ని మీరు ఇక్కడ టైప్ చేయండి. ఈకేవైసీ టైప్ సెలెక్ట్ చేసుకుందాం. అలాగే మన యొక్క CSC ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేద్దాం. సో ఇక్కడ నేను ఈ 3 కాలమ్స్ అనేది ఫిల్ చేశాను. ఇప్పుడు మనం సబ్మిట్ చేద్దాం. ఇక్కడ సబ్మిటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి పాస్వర్డ్ అనేది అడుగుతుంది. ఇక్కడ పాస్వర్డ్ వచ్చేసి మీ యొక్క CSC పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ మీకు పేమెంట్ కూడా అడగడం జరుగుతుంది. ఇక్కడ పేమెంట్ అనేది 1 రూపీ ఇక్కడ చూపిస్తుంది. ఆ పేమెంట్ అనేది 1 రూపీ అనేది పే చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ నేను పాస్వర్డ్ అనేది ఎంటర్ చేశాను. దాని తర్వాత ఇక్కడ పే చేసి చూద్దాం. ఇక్కడ పేమెంట్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఆ 1 రూపీ పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా పే అవుతుంది. దాని తర్వాత ఈకేవైసీ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకునే ఈకేవైసీ టైప్ని ఏదైతే అప్పుడు సెలెక్ట్ చేసుకున్నారో ఆ ఈకేవైసీ టైప్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మీరు ఫింగర్ ప్రింట్ సెలెక్ట్ చేసుకుని ఉంటే ఫింగర్ ప్రింట్ మోడ్కి వెళ్తుంది. అలాగే SMS through OTP ద్వారా చూసుకోవాలనుకుంటే మీరు ఇక్కడ మీకు SMS and email ద్వారా కనబడతా ఉండిద్ది. సో ఇక్కడ మీరు ఇక్కడ రైట్ క్లిక్ చేసేసి దాని తర్వాత జనరేట్ OTP కొట్టినట్లయితే ఆ OTP number మీ యొక్క మొబైల్ నెంబర్కి అలాగే మెయిల్ ఐడికి వెళ్ళడం జరుగుతుంది. ఆ మొబైల్ నెంబర్లో వచ్చిన ఈ OTP నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసేసి వ్యాలిడిటీ OTP మీద క్లిక్ చేసినట్లయితే మీ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈకేవైసీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు సక్సెస్ఫుల్గా ట్రాన్సాక్షన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. దీని ద్వారాగా ఆ యొక్క ఎంప్లాయ్ యొక్క UAN number Aadhaar seeding అనేది కంప్లీట్గా సక్సెస్ఫుల్గా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా మీ యొక్క దగ్గరలో ఉన్న పరిశ్రమలకి దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా సరే, సో వాళ్ళు PF కనుక కట్ అవుతున్నట్లయితే వాళ్ళ యొక్క UAN నెంబర్కి ఈ యొక్క ఆధార్ సీడింగ్ అనేది సర్వీస్ అనేది మీరు చేయొచ్చు. సో ఈ ఆధార్ సీడింగ్ అనేది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. సో ఎవ్రీ 2 మినిట్స్కు మీరు ఒక ఆధార్ సీడింగ్ అనేది చేయొచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. దీంట్లో మీరు ఈకే త్రూ బయోమెట్రిక్ ద్వారా చేస్తే ఇంకా త్వరగా అయిపోతుంది కాబట్టి సో మీరు బయోమెట్రిక్ని ఫాలో అయినట్లయితే చాలా త్వరగా సీడింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఎంప్లాయ్ యొక్క యూఏఎన్ నెంబర్కి ఆధార్ అనేది సీడింగ్ అనేది జరుగుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఫ్యూచర్లో మరిన్ని వీడియోస్ మీకు ఇలాంటివి ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం కాబట్టి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, mana telugu tech ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much. జై హింద్.